Hello hi friends, అందరికీ నమస్తే అండి. ఇదిగో మా ఈరోజు శ్రావణ శుక్రవారం కదా, అమ్మవారి గుడికి వచ్చాను. మా శివాలయంలో అమ్మవారి గుడికి వచ్చాను. అమ్మవారి పూజ అయిపోయింది. ఆ తర్వాత ఇప్పుడేమో నాగప్రతిష్ఠ చేశారు, నాగులు ప్రతిష్ఠ చేశారు. అక్కడికి వచ్చి పూజ అంతా వీడియో తీస్తున్నాను. ఇప్పుడే అందరూ పూజలు చేసుకుని వెళ్ళినట్టున్నారు. ఈవేళ ఫ్రైడే కదా. నా నాగప్రతిష్ఠ ఎందుకంటే చేస్తారండి, జంట నాగులండి ఇవి. చూసారా జంట నాగులు. జంట నాగుల్ని మనం పూజిస్తే మనకి ఏదైనా నా నాగదోషాలు అవి ఉంటే తప్పకుండా పోతాయి. పోయి పిల్లలు లేని వాళ్ళు ఎక్కువ చేసుకుంటారండి. ఎక్కువ ఇదిగో అభిషేకం చేశారు స్వామికి, పాలాభిషేకం చేశారు. పాలాభిషేకం చేసుకుంటూ మనము పూజ వడపప్పు, పెసరపప్పు, వడపప్పును పంచదార, బెల్లం కానీ పెట్టి నైవేద్యం పెట్టి కొబ్బరికాయ కొట్టి మనం చేసుకుంటే మనకి నాగదోషం పోయి పిల్లలు కలుగుతారు. ఎక్కువగా పిల్లలు లే లేనోళ్ళు, నాగదోషం ఉన్నోళ్ళు ఈ జంట నాగుల్ని పూజిస్తారు. ఎవరైనా పూజించవచ్చు, మన భక్తి అది. కాకుంటే జంట నాగుల్ని పూజ చేసిన వాళ్ళకి మాత్రం సంతానం కలుగుతుందని విన్నాను. పెద్దవాళ్ళు, మన పెద్దలు చెప్పిన మాటలు అన్నమాట. జంట నాగులు దోషం ఉంటే మాత్రం మనకి పిల్లలు తొందరగా కలగరు. అందుకు మనము జంట నాగుల్ని పూజ చేసుకుంటే కంపల్సరీ పిల్లలు పుడతారు. ఇది ఈరోజు మన వీడియో అండి. చూసారు కదా, ఎవరికైనా పిల్లలు లేని వాళ్ళు జంట నాగుల్ని పూజించుకోండి. ఈ సర్పాలు, జంట సర్పాలని మనం పూజ చేసుకుంటే కంపల్సరీ పిల్లలు పుడతారు. కాబట్టి అందరూ పూజ చేసుకోండి. సుబ్రహ్మణ్య స్వామికి కూడా పూజ చేయండి. జంట సర్పాలంటే సుబ్రహ్మణ్య స్వామి కూడా కాబట్టి సుబ్రహ్మణ్య స్వామికి కూడా పూజ చేసుకోండి. పూజ చేసుకుంటే కంపల్సరీ సుబ్రహ్మణ్య స్వామికి ప్రతి వారం మంగళవారం అభిషేకం చేసి పూజ చేస్తే పిల్లలు కలుగుతారు. కాబట్టి అందరూ ఈ పూజను సక్రమంగా చేసుకుని సంతోషంగా ఉంటారని Sudha's world కోరుకుంటుంది. Sudha's world తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you very much.